Hello friends, ఒక కొత్త కార్ను కొనుగోలు చేసేదానికి ముందు చాలా విషయాల్ని మనం పరిగణలోకి తీసుకుంటాం. ఉదాహరణకు ఆ యొక్క కార్ స్పేషియస్గా ఉందా, మరియు ఆ కార్ యొక్క పర్ఫార్మెన్స్ మన యొక్క నీడ్స్కి తగ్గట్టు మ్యాచ్ అవుతుందా లేదా, దాంతోపాటు కారు యొక్క మైలేజ్ మరియు ఈ యొక్క కారు మన యొక్క బడ్జెట్లో ఉందా లేదా అని చాలా విషయాలు మనం చూస్తూ ఉంటాం. కానీ మీరు కొనుగోలు చేస్తున్న ఆ యొక్క కారు యొక్క కలర్ చూసుకుంటే మీ యొక్క పర్సనాలిటీ మరియు మీ యొక్క వే ఆఫ్ స్టైలింగ్ను ఇక్కడ రిఫ్లెక్ట్ చేస్తుంది. వీటితో పాటు చాలా ముఖ్యమైన విషయాలను మీ యొక్క కార్ కలరే డిసైడ్ చేస్తుంది. మనం కొనుగోలు చేస్తున్న ఈ యొక్క కార్ కలర్ ఎంత ఇంపార్టెంట్ అనే దాని గురించి ఈ యొక్క వీడియో ఉండబోతుంది. ఇంకా మీరు మన ఛానల్కు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ టచ్ చేయండి. అప్పుడు నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా నోటిఫై అవుతుంది. రీసెంట్గా చూసుకుంటే జర్మన్ మల్టీనేషనల్ కంపెనీ అయిన బిఏఎస్ఎఫ్ ఒక రిపోర్ట్ ఇచ్చింది. మన యొక్క ఇండియాలో కొనుగోలు చేస్తున్న కార్ల మీద ఏ ఒక్క కలర్ను చాలా మంది ప్రజలు ఇష్టపడుతున్నారని ఇక్కడ చెప్తున్నారు. ఈ యొక్క రిపోర్ట్ ప్రకారం చూసుకుంటే నలభై శాతం దాకా వైట్ కలర్ కార్ను చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. పదిహేను శాతం దాకా ప్రజలు చూసుకుంటే గ్రే షేడ్స్ను ఇష్టపడుతున్నారు. మరి పన్నెండు శాతం దాకా సిల్వర్ను, మరి పది శాతం దాకా బ్లాక్ కలర్ షేడ్స్ను వీళ్ళు ఇష్టపడుతున్నారు. బ్లూ మరియు రెడ్ కలర్ చూసుకుంటే ఏడు మరియు ఎనిమిది శాతం దాకా ప్రజలు కొనుగోలు చేస్తున్నారు. మరియు గ్రీన్ కలర్ను మూడు శాతం దాకా ప్రజలు కొనుగోలు చేస్తున్నారు. మన కారు యొక్క కలరింగ్ ఎంత ఇంపార్టెంట్ అనే దాని గురించి చూద్దాం. ఇప్పుడు మీ కారు యొక్క కలర్ని బట్టి మీ యొక్క కారు యొక్క మెయింటెనెన్స్ కాస్ట్ కూడా డిపెండ్ అవుతుంది. ఎలాంటి బ్లాక్ మరియు డార్క్ షేడ్స్ ఉన్న కలర్ చూసుకుంటే మీ యొక్క కార్లో ఉండే చిన్న చిన్న స్క్రాచెస్ని కూడా చాలా పెద్దదిగా చూపిస్తుంది. ఈ యొక్క కలర్లో ఉండే కార్లను మీరు ప్రాపర్గా మెయింటైన్ చేయకపోతే అప్పుడప్పుడు రీపెయింటింగ్ లేదా డీటెయిలింగ్ వర్క్ చేయాల్సి ఉంటుంది. కానీ ఇక్కడ కామన్ కలర్స్ అయిన వైట్ మరియు గ్రే కలర్స్ చూసుకుంటే మీ యొక్క చిన్న చిన్న స్క్రాచెస్ని అంత పెద్దగా చూపించదు. ఇంకా నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే మీ యొక్క కార్ కలర్ ఇన్ కేస్ మీ యొక్క కార్ను మీరు రీసేల్ చేసేదానికి వెళ్తే అక్కడ డిసైడ్ చేస్తుంది మీ కార్ యొక్క ధరను కూడా. ప్రస్తుతం వస్తున్న కార్లలో చూసుకుంటే ఈ యొక్క మిలిటరీ గ్రీన్ కలర్ మనకు ఇస్తున్నారు. చాలా ట్రెండీ కలర్ గా ప్రస్తుతం మన యొక్క మార్కెట్లో చాలా బాగానే సేల్ కూడా అవుతున్నాయి ఆ యొక్క కలర్ చూసుకుంటే. కానీ కొనుగోలు చేసి కొద్దేళ్లకే ఆ యొక్క కలర్ మీద చాలా డిఫరెన్షియేషన్ రావడానికి చాలా అవకాశం ఉంటాయి. మరియు ప్రస్తుతం ఉండే ట్రెండ్ అలాగే కొనసాగించలేము, అందువల్ల చేంజ్ అవుతుంది కాబట్టి ఈ యొక్క కార్ యొక్క రీసేల్ వాల్యూ అనేది తగ్గడానికి చాలా అవకాశం ఉంటాయి. ఇవి కాకుండా రెగ్యులర్ కలర్స్ అయిన వైట్, గ్రే, సిల్వర్ ఇవన్నీ చూసుకుంటే ఎప్పుడు లాగానే చాలా బాగానే రీసేల్ వాల్యూ కూడా ఉంటాయి. కొనుగోలు చేసే వాళ్ళు కూడా ఈ యొక్క కలర్స్ని చాలా ఇష్టపడతారు. సో మీరు మీ యొక్క కార్ యొక్క రీసేల్ వాల్యూ బాగా ఉండాలనుకుంటే ఖచ్చితంగా ఇలాంటి కలర్స్ని మీరు ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది. ఇంకా నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే సేఫ్టీ పరంగా కూడా మీ యొక్క కార్ కలరే డిసైడ్ చేస్తుంది. అది ఎలా అంటే ఎంయూఏఆర్సీ అనే ఆర్గనైజేషన్ చూసుకుంటే వాళ్ళు చేసిన రీసెర్చ్లో కార్ యొక్క కలర్ మరియు రోడ్ సేఫ్టీకి ఎంత బాగా ఒక కనెక్షన్ ఉందని చెప్తుంది. ఇంకా తెల్ల కార్లతో కంపేర్ చేసుకుంటే నల్ల కార్ల యొక్క యాక్సిడెంట్స్ అనేది పన్నెండు శాతం దాకా ఎక్కువ జరుగుతున్నాయి. మరియు గ్రే కలర్ చూసుకుంటే పదకొండు శాతం దాకా హయ్యర్ రిస్క్లో ఉన్నాయి. సిల్వర్ కలర్ కార్లు చూసుకుంటే మనకు పది శాతం దాకా హై రిస్క్గా ఉన్నాయి. బ్లూ మరియు రెడ్ కలర్ కార్స్ చూసుకుంటే వైట్ కార్తో కంపేర్ చేసుకుంటే ఏడు శాతం దాకా హై రిస్క్లో ఉన్నాయి.
ఈ కారణాల వల్ల మీ యొక్క కారు యొక్క సేఫ్టీ అనేది చాలా ముఖ్యమని అనుకునే వాళ్ళు, మీ యొక్క కారు యొక్క విజిబిలిటీ అనేది నైట్ టైంలో కూడా చాలా బాగా ఉండాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా వైట్ కార్ని ప్రిఫర్ చేయాల్సి ఉంటుంది. అందువల్లనే చాలా ఆర్టీఓస్లో వైట్ కలర్ తప్పితే ఇతర కలర్లను చాలా ఎక్కువ ట్రాన్స్పోర్ట్ ఫెసిలిటీస్కు వాళ్ళు అప్రూవల్ ఇవ్వరు. నెక్స్ట్ పాయింట్గా మనం చూడాల్సింది చూసుకుంటే మన యొక్క వాతావరణం. మన యొక్క వెదర్ కండిషన్ బట్టి చూస్తుంటే మనం సెలెక్ట్ చేస్తున్న కారు యొక్క కలర్ అనేది చాలా ఇంపార్టెంట్గా ప్లే చేస్తుంది. ఎందుకంటే డార్క్ షేడెడ్ కలర్స్ చూసుకుంటే చాలా ఎక్కువగా ఈ యొక్క హీట్ను అబ్జర్వ్ చేస్తుంది. అందువల్ల క్యాబిన్ కూడా చాలా ఎక్కువ వేడిగా ఉంటుంది. మరియు లైట్ కలర్స్ అయిన వైట్ మరియు ఇతర కలర్స్ చూసుకుంటే ఈ యొక్క సన్లైట్ను రిఫ్లెక్ట్ చేస్తుంది కాబట్టి అంత ఎక్కువ క్యాబిన్ లోపలికి వేడి అనేది రాదు. మీ కార్ లోపల ఉండే క్యాబిన్ యొక్క టెంపరేచర్ అనేది చాలా ఎక్కువ ఉంటే ఇంటీరియర్లో ఉండే ప్లాస్టిక్స్ మరియు కలర్స్ అన్ని చాలా బాగా ఫేడ్ అయిపోతాయి. నెక్స్ట్ పాయింట్ చూసుకుంటే మీరు ఏ యొక్క కారణాల కోసం ఈ యొక్క కార్ను కొనుగోలు చేస్తున్నారో దానికి తగ్గట్టు కూడా మీరు కలర్ను ప్రిఫర్ చేయవచ్చు. చిన్న చిన్న బిజినెస్ చేసే వాళ్ళు చూసుకుంటే వాళ్ళ యొక్క బిజినెస్ అడ్వర్టైజ్మెంట్ కూడా వాళ్ళ యొక్క కార్ మీద స్టిక్కర్గా అతికించుకుంటారు. ఇలాగ స్టిక్కరింగ్ చేసేదానికి వాళ్ళ యొక్క అడ్వర్టైజ్మెంట్ చాలా బాగా తెలిసేదానికి వైట్ కార్ ఉంటే చాలా బాగా కనిపిస్తుంది. ఇంకా డార్క్ కలర్ షేడ్స్లో చూసుకుంటే మీరు ఈ యొక్క అడ్వర్టైజ్మెంట్ చేస్తే అంత బాగా రిఫ్లెక్షన్ అనేది ఉండదు. ఈ విషయాలన్నీ మీరు గుర్తుపెట్టుకొని మీరు ఒక కారు కొనుగోలు చేసేటప్పుడు కలరింగ్ను మీరు ప్రిఫర్ చేయవచ్చు. వీటన్నిటికన్నా మీకు నచ్చిన కలర్ను కూడా మీరు ఒక లిస్ట్గా చేసుకోవచ్చు. మరి దాంతోపాటు ఈ యొక్క పాయింట్స్ను మీరు కంపారిజన్ చేసుకుంటే మీకు నచ్చిన కలర్ను మీరు ఖచ్చితంగా మీరు సెలెక్ట్ చేయగలరు. ఇలాగ కార్ కొనుగోలు చేసే వాళ్ళ సైకలాజికల్ మెథడ్ మీద కూడా ఈ యొక్క కలరింగ్ అనేది వాళ్ళు ప్రిఫర్ చేస్తారు. అంటే ఒక మనిషి సెలెక్ట్ చేస్తున్న కార్ కలర్ మీద కూడా వాళ్ళ యొక్క పర్సనాలిటీని మనం ఒక రకంగా గుర్తుపట్టవచ్చు. యూజువల్గా ఈ యొక్క గ్రే కలర్ షేడ్స్ను ఇష్టపడే వాళ్ళు చాలా హుందాగా ఉంటారని చెప్తున్నారు. ఇంకా నల్ల కలర్లో కార్ను సెలెక్ట్ చేసే వాళ్ళు చూసుకుంటే వాళ్ళ యొక్క పవర్ మరియు ప్రెస్టేజ్ను ఎక్స్ప్రెస్ చేసేదానికోసం ఈ యొక్క కలర్ను వాళ్ళు వాడుకుంటారు. ఇంకా తెల్ల కలర్ కార్ను ఇష్టపడే వాళ్ళు చూసుకుంటే వాళ్ళు చాలా శుభ్రంగా ఉండాలి, మరి దాంతోపాటు అన్నింటిలోనూ కరెక్ట్గా ఉండేవాళ్ళు అనుకునే వాళ్ళే ఇలాగ తెల్ల కలర్ కార్ను ప్రిఫర్ చేస్తారు. ఇంకా బ్లూ మరియు రెడ్ కలర్ కార్ను ప్రిఫర్ చేసే వాళ్ళు చూసుకుంటే చాలా ఫంకీ మరియు ఫన్ను ఇష్టపడే వాళ్ళుగా ఉంటారు. అందువల్ల మీరు చూస్ చేస్తున్న కార్ కలర్ మీద కూడా మీ యొక్క సైకాలజీ ఆస్పెక్ట్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. అందువల్ల కారు కొనుగోలు చేసేటప్పుడు ఒక కలర్ మీద ఎన్ని ఫ్యాక్టర్స్ డిపెండ్ అయి ఉంటాయి, అందువల్ల ఎంత ప్రభావితం అవుతుంది అనేది గురించి ఈ యొక్క వీడియోలో మనం క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి ఉన్నాం. ఈ యొక్క వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ పొందడానికి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. CarInfo Telugu.